Hi friends, ఇవాళ మనం కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది వేడి వేడి అన్నంలో ఇంకా చపాతీలోకి చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి కొబ్బరి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రెండు టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక two tablespoon oil add చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత టమాటాలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే చింతపండును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా మగ్గనిచ్చుకోవాలి మూత ఉంచుకొని. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అది చల్లార్చుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ముందుగా పచ్చిమిర్చి మాత్రమే తీసి గ్రైండర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇప్పుడు టమాటాలు, కొబ్బరి అన్ని మిశ్రమం మొత్తం వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అంతే friends, tasty and simple kobbari chutney ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.